ఏం బన్నీ వెళ్ళనీయట్లేదా? దా బన్నీ, వెళ్ళనీయట్లేదా నిన్ను రిక్కీ? దా.
నువ్వు ఆగమ్మా, నన్ను వెళ్ళనీయట్లేదంటే నువ్వు కదా నీ మధ్యలో.
రిక్కీ, బన్నీని బోని.
ఏడికి పోనిచ్చేది, అంత సీన్ లేదు వాడికి. దీపక్క నీకు దండం పెడితే నేను పోనీ మన వెరిక్కి కానీ. అరే ప్లీజ్ రే, ఏంద్రా ఇది అడ్డం కూర్చోబెట్టినావు నన్ను? ఏంద్రా రిక్కిగా నన్ను ఇట్లా చేసినావు, ఈడ కూర్చోబెట్టినావు? నేనేమో ఈడ అటుపోతేనేమో చాక్లెట్లు చంపుతారు, ఇటేమో నువ్వు చంపుతున్నావు. లోపలికి ఎట్లా పోవాలిరా అయ్యా? సరే పట్టు, నేను నిరాహార దీక్ష చేస్తే ఈడ కూర్చొని.
రిక్కీ ఎందుకు బెదిరిస్తున్నావు?
మరి బెదిరియక ఏం చేయాలి వాడిని? వాడు ఓవర్ యాక్షన్స్ బాగా చేస్తున్నాడు, ఓవర్ యాక్షన్స్. ఇక చూడు దీపక్క, నువ్వు ఆడ అడ్డం నిల్చోగా అక్కడ రిక్కిగాడి దగ్గర నువ్వు అడ్డం నిల్చుంటే నేను మెల్లగా ఇసుంట నుంచి వెనక నుంచి జారుకుంటా అనమాట, నెమ్మదిగా. ఎట్లా ఏడ చెప్తానా విన్నవా? ముందు రిక్కిగాడి ముందు నిలబడు, నేను నెమ్మదిగా జారుకుంటా. అగ్గో మెల్లిగా నిలబడు, నిలబడు, జర ముందుకు రా, ముందుకు రా, మెల్లిగా. ఓకే ఓకే, గట్లనే గట్లనే.
బన్నీగాడు బన్నీగాడు.
దీన్ని ఈడ కూర్చొని అడ్డం నిలబడవే అని అంటే బనిగాడు బనిగాడు అని నన్ను పిలుస్తుంది. దీంతో కాదులే ఎవ్వరం కానీ ఈడు నన్ను బోనిసేటట్లేడు. ఇక నేను పోయి వండుకుంటా, ఏం చేయను ఇంకా. Bye friends. అమ్మయ్యా, నా ప్లాన్ ఎట్లుంది, అదిరిందా? బండిగాన్ని మొత్తానికి అయితే ఫసక్ చేసేసిన. ఒరే రిక్కిగా, చాక్లెట్ బ్యాచ్ ఏర్రా? ఆ చాక్లెట్ మిల్కీ వాడు కలిసి మనల్ని వేసేద్దామని ప్లాన్ వేస్తున్నారా. ఓ పని చేద్దాం రా, మనమే వాళ్ళని వేసేద్దాం రా. రే నువ్వు గట్టిగా నిలబడరా, నేను చూసుకుంటా. నువ్వు నిలబడి చెప్తా, నువ్వు నిలబడు, నువ్వు నిలబడి నేను చూసుకుంటా. వాళ్ళని రాకుండా చేద్దాం రా రే బై, ఏమంటావు? ఓకేనా? మళ్ళీ మాట చెప్పు. ఇక అక్క ఈడనే కూర్చుంది కదా, ఇక మనం వెళ్ళి వాళ్ళని వేసేసి వద్దాం. ఊరికే టార్చర్ అయిపోయింది రా నీ అవ్వ వాళ్ళతోటి. అక్క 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 వచ్చిండు, కర్రోడు వచ్చిండు రే. రే వేసేద్దామన్నావు కానీ చీట ఎడకు పోయినావు, తీరా ఆడొచ్చినాక పీకినావు లే నువ్వు. అమ్మా గిట్లనే ఉంటదిరా మీ మధ్యలో దూరితే, అందుకే నేను దూరాను రా పోయి మధ్యలో. ఈ అబ్బాయి తీటపోరి ఏడకు పోయిందో, చీటపోరే ఏడున్నవే, ఓ అక్కో రాయే తల్లు. ఆ మిల్కీ చాక్లెట్ ఆ బ్యాచ్ అంతా బయట నిలబడ్డరే, అవ్వో రావే, ఎవరిని వేసేద్దరు? ఊరిని అమ్మ వీళ్ళు ఏం ప్లాన్ వేసిర్రు, ఇప్పుడు ఎవరికి మూడిందో ఏం కథను, తలుపు తీస్తాడా ఏంది? నేను అసలే ముందర కూర్చున్నా, ఎట్టనో ఏమో. వామ్మో తీసి తీసిండు, ఓ తీటదానా ఏడవైనవే పోరే. వామ్మో నాకు భయమైతుందిరా నాయనా, ఎట్లరా బాబు. అమ్మో చాక్లెట్ వచ్చింది. అమ్మా దేవుడా దేవుడా కాపాడు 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 కాపాడు. అమ్మా దీనికి ఏదో పుట్టింది, అవతలకి వెళ్ళింది, ఎట్టనో ఏమో ఎట్టనో ఏమో. వామ్మో వామ్మో అమ్మ, మిల్కొత్తంది. అసలే తింగర మోకంది, ఏడ నిన్ను చూస్తుందో, నా దగ్గరకు వచ్చి ఏడ కడుతుందో. దీనికి కూడా ఇయ్యలేదో కుట్టినట్టుంది, అందుకనే అడిగిపోయింది. ఇద్దరు కలిసి నా వైపే చూస్తున్నారు, నన్నే తోకలుపుతున్నారు, కరుస్తారా ఏంది? ఓ మిలికి పోరి, నీకు దండం పెడుతూనే అక్కు, నా జోలికి రాకే అవ్వా. చీట నేనే, నేను కాదే, అదే నన్ను ఎగేసింది కల్లో. నేను నీ జోలికి పోతానా అక్క? నిన్నేమంటా అక్క, దయచేసి నన్నేమనకక్కు, నేను పోతానా, బాయ్. అమ్మయ్య, అవతలి పడ్డా. చూడక్క, ఈడ నేనన్ను ఉండాలా, మిల్క్ అన్ను ఉండాలా, మేమిద్దరమే ఈడ ఏలాలా. రిక్కిగాడొచ్చిండు, చీటగాడొచ్చిండు, వాడొచ్చిండు, వీడొచ్చిండు అని మా ముందు చెప్పొద్దు. ఇది అసలే ఆడోళ్ళ రాజ్యం. నా జోలికి వస్తే ఏం లేదు, డైరెక్ట్ ఫసక్కే ఇక. ఏ యువతే అది నేను ఎక్కి సంపుతా వచ్చావంటే అది అట్ట భయం ఉండాలా. ఎవరిక్కడ చాక్లెట్? ఏ మిల్కీ, కామ్గా కూర్చో. ఓకేరా, కామ్గా కూర్చున్నాను. ఎవరు వస్తారా? నువ్వు నేను ఉన్నాం కదా, మనం చూసుకుందాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. Thank you so much అండి. Thank you for watching.